హాయ్ అండి, ఈరోజు వీడియోలో కొత్త వారి కోసం చాలా సింపుల్గా Blouse cutting అయితే చూపిస్తాను. దీనికోసం కస్టమర్ అయితే వాళ్ళ ఇంట్లో ఉన్న బ్లౌజ్ పీసెస్ అయితే ఇచ్చారండి. లైనింగ్ వాళ్ళు వీళ్ళు పెట్టిన పీసెస్ ఉంటాయి కదా, అవన్నమాట. రెండు ఇచ్చారు, రెండు యూస్ చేసుకోమన్నారు. ఫస్ట్ అయితే లైనింగ్ తడిపేసుకుని ఆరబెట్టుకుని ఐరన్ చేసుకుని 4 ఫోల్డింగ్ అయితే చేసుకున్నాను. ఈ 4 ఫోల్డింగ్ ఎందుకంటే హ్యాండ్స్ మనకి కటింగ్ కోసం అనమాట. ఒకేసారి 2 హ్యాండ్స్ అయితే కట్ అయిపోతాయి. కింద ఎడ్జెస్ కరెక్ట్గా ఉండడానికి ఒక మార్కింగ్ వేసేసుకోండి. ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక పావు ఇంచ్ అయితే తీసుకున్నాను. మనం తీసుకున్న ఒరిజినల్ బ్లౌజ్ పీస్ వచ్చేసి మనకి బోర్డర్ ఉందండి, తిప్పేసుకుంటే సరిపోతుంది బోర్డర్ని, అందుకని ఒక పావు ఇంచ్ అయితే తీసుకున్నాను. తర్వాత మనం తీసుకున్న ఆది బ్లౌజ్లో హ్యాండ్ హైట్ ఎంత ఉందో ఒకసారి చెక్ చేసుకోండి. ఇలా పట్టేసుకుని ఇలా స్ట్రేట్గా చూసేసుకుంటే కింద పావించి వదిలేసి పైన షోల్డర్ దగ్గర ఒక మార్కింగ్, ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక పావించి అయితే తీసుకోండి. స్ట్రేట్గా లైన్ వేసేసేయండి. లైన్ వేసుకున్న తర్వాత ఇది వచ్చేసి ఆర్మ్ లూజు 7.5 ఇంచులు ఉంది. ఫుల్ హ్యాండ్ హైట్ వచ్చేసి ఖర్చులతో కలిపి 10 ఇంచులు ఉంది. ఓకేనా, ఫుల్ హ్యాండ్ హైట్ 10 ఇంచులు ఉంది. ఇప్పుడు ఆర్మ్ లూజు తెలుసుకోవాలనుకుంటే ఇలా ఉల్టా చేసేసేయండి. హ్యాండ్ని ఉల్టా చేసేసి పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు ఎంత వచ్చిందో చూడండి. పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు ఎంత వచ్చిందో చూస్తే నాకు 7.5 అయితే వచ్చింది. 7వ నెంబర్ తోటి ఆర్మ్ లూజ్ వస్తే చంక డౌను 3 ఇంచులు తీసుకోవాలి. 3 ఇంచులు తీసుకుని స్ట్రేట్గా లైన్ వేసుకోండి. 8వ నెంబర్తో వస్తే 3.25, 9వ నెంబర్తో వస్తే 3.5, 6వ నెంబర్తో వస్తే పాతకు 3 అనమాట. అలా ఉంటుంది మన మెథడ్ ప్రకారము. ఎడ్జ్ కూడా అంటే మనకి ఆపోజిట్లో కూడా 3 ఇంచులు వచ్చేటట్టు చూసుకోండి. మళ్ళీ తక్కువ వచ్చిందంటే ముడతలు వచ్చే ఛాన్సెస్ ఉంటాయన్నమాట. ఇది అయిపోయిన తర్వాత ఫస్ట్ ఇలా క్రాస్గా 7.5 ఇంచులకి మార్కింగ్ వేసుకోండి. ఇలా క్రాస్గా ఎక్కడైతే వస్తుందో ఆర్మ్ లూజు 7.5 అక్కడ ఒక మార్కింగ్ వేసుకొని హ్యాండ్ లూజు మనం తీసుకున్న ఆది బ్లౌజ్లో హ్యాండ్ కింద లూజ్ ఎంత ఉందో ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోండి. ఇక్కడ ఒక మార్కింగ్, ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక 2 ఇంచులు తీసుకోండి, సరిపోతుంది అంతే, ఇంకేం అవసరం లేదు. తర్వాత వచ్చేసి స్ట్రేట్గా ఆర్మ్ లూజ్ ఎంత వచ్చిందో చెక్ చేసుకుని సగానికి ఫోల్డ్ చేసుకుని, ఎంత వచ్చినా పర్లేదు, సగాన్ని ఫోల్డ్ చేసుకుని ఒక మార్కింగ్ వేసుకుని ఇక్కడ స్ట్రేట్గా లైన్ అయితే వేసేసుకోండి. ఇక్కడ స్ట్రేట్గా లైన్ వేసుకోవాలి. మామూలు స్కేల్ తీసేసుకుని ఇలా లైన్ వేసేసుకోండి స్ట్రేట్గా. అయితే ఇక్కడ కార్నర్ దగ్గర నుంచి ఇక్కడ ఒక కార్నర్ వస్తుందండి, అక్కడ నుంచి 7వ నెంబర్ కాబట్టి 1.5 ఇంచులు మార్కింగ్ వేసుకోవాలి. షోల్డర్ దగ్గర ఏ సైజు వాళ్ళకైనా 1 ఇంచే. ఇప్పుడు కరువు స్కేల్ తీసుకుని నీట్గా కరువు తిప్పేసుకోండి. ఈ కార్నర్ దగ్గర 7వ నెంబర్ వస్తే 1.5 ఇంచు. ఇలా నీట్గా కరువు షేప్ అయితే ఇచ్చేసేయండి. ఇక్కడ ఒక ప్లస్ గుర్తులాగా వస్తుందండి. ఇక్కడ ఒక హాఫ్ ఇంచు లోతు, ఆర్మ్ లూజ్ నుంచి మన వైపుకి 1 ఇంచు పెట్టేసుకుని ఏ సైజు వాళ్ళకైనా ఇదే మెథడు. ఈ ఎల్ ఇక్కడ మనకి క్రాస్గా 1.5కి మార్కింగ్ వేసుకున్నాం కదా, 7వ నెంబర్ వస్తే 1.5, 8వ నెంబర్ వస్తే పాతక్కువ 2 ఇంచులు, 9వ నెంబర్ వస్తే 2 ఇంచులు అనమాట. ఇవే మార్పులు ఉంటాయి. ఇవి పర్ఫెక్ట్గా చేస్తారంటే మీకు చంక దగ్గర ముడతలు అనేవి అస్సలు రావు. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకోండి. ఇలా నీట్గా కటింగ్ చేసుకోండి. ఈ షోల్డర్ దగ్గర చిన్న టక్ ఇచ్చేసుకోండి. ఇక్కడ ఆర్మ్ లూజ్ దగ్గర ఒక చిన్న టక్ ఇచ్చుకుని 2 లేయర్స్ని ఇలా 2 లేయర్స్ని సపరేట్గా చేసేసుకోండి. ఇలా సపరేట్గా చేసేసుకుని లోతు అయితే తీసేసుకోండి. ఆ లోతు తీసుకున్న పీస్ వచ్చేసి మనకి ఎలా వస్తుందంటే ఐబ్రో షేప్లా వస్తుంది అనమాట. అంటే మనం అంత పర్ఫెక్ట్గా ఇచ్చినట్టు కర్వ్ షేప్ అనేది. చూడండి ఎంత బాగా వచ్చేసిందో షేప్ అనేది. అలా రావాలి. వచ్చేలాగా మార్కింగ్ వేయకూడదు. మార్కింగ్ వేసిన తర్వాత ఐబ్రో షేప్లో రావాలన్నమాట. నేను చెప్పిన మెథడ్లో కట్ చేస్తే మీకు అలాగే వస్తుంది. అయిపోయిందండి హ్యాండ్ కటింగ్. తర్వాత వచ్చేసి నెక్స్ట్ స్టెప్ వచ్చేసి first step hand cutting, next వచ్చేసి బ్యాక్ పార్ట్ కటింగ్ అనమాట. అలా చేయటం వల్ల మీకు వర్క్ తొందరగా అయిపోతుంది, క్లాత్ కూడా బాగా సేవ్ అవుతుంది. ఇప్పుడు ఫోల్డింగ్ అనేది మన వైపు తీసేసుకుని, ఫోల్డింగ్ అనేది మన వైపుకి ఎల్ స్కేల్ తీసుకుని స్ట్రేట్గా లైన్ వేసేసేయండి. ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎగస్ట్రా తీసుకోండి, లేదంటే ముప్పావు ఇంచు ఎంతైనా పర్లేదు. మీరు పాత బ్లౌజ్ అయితే ఒక హాఫ్ ఇంచ్ కన్నా ఎక్కువ తీసుకోవాలి. కొంచెం కొత్త బ్లౌజ్ తీసుకున్నారనుకోండి ఆది బ్లౌజు, అప్పుడు కొంచెం హైట్ తక్కువ తీసుకున్నా పర్లేదనమాట. కింద నేను పట్టీ కోసం ఒక పావించు, ఇంకొక పావించు ఎగస్ట్రా పెట్టుకున్నాను. మొత్తానికి ఒక హాఫ్ ఇంచు దాకా ఎక్కువే తీసుకున్నాను. తర్వాత వచ్చేసి మనం తీసుకున్న ఆది బ్లౌజ్లో బ్లౌజ్ హైట్ ఎంత ఉందో బ్యాక్ పార్ట్లో మెయిన్ డాట్ని ఇలా పట్టేసుకుని ఇలా స్ట్రేట్గా పట్టుకుని ఇక్కడ ఒక మార్కింగ్ వేయండి. ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక పావించు అంతే. మళ్ళీ ఎల్ స్కేల్ తీసుకుని స్ట్రేట్గా లైన్ అయితే వేసేసేయండి ఇలాగా. తర్వాత వచ్చేసి నడుము లూజు ఎంత ఉందో కింద మనం హైట్ పెంచాం కదా, నెక్ కూడా దింపుకోవాలన్నమాట. వీళ్ళకి అలాగే ఇష్టము, అందరికీ కాదు. మనం హైట్ పెంచినప్పుడు నెక్ డీప్ కూడా దించుకుంటే బాగుంటుంది. వీపు పార్ట్లో హైట్ ఖర్చులతో కలిపి మార్కింగ్ వేస్తే మీకు ఆటోమేటిక్గా neck deep, back part neck deep ఆటోమేటిక్గా వస్తుంది. నాకు వచ్చేసి ఒక 9.5 అలా వచ్చిందండి. తర్వాత వచ్చేసి ఇదిగోండి 9.5 కన్నా ఎక్కువే వచ్చింది. ఇది వచ్చేసి మనకి డీప్ నెక్ బ్లౌజు, ఆర్మ్ లూజ్కి 1 ఇంచ్ కప్పితే చెస్ట్ లూజ్ అనేది వచ్చేస్తుంది. ఆర్మ్ లూజ్ ఎంత మనకి 7.5, దీనికి 1 ఇంచ్ కప్పితే 8.5. 8.5కు ఒక మార్కింగ్ వేసుకుని ఎగస్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు అయితే తీసేసుకోండి. ఇలా స్ట్రేట్గా లైన్ వేసేసేయండి. ఇలా స్ట్రేట్గా ఎగస్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు తీసేసుకోండి. ఇలాగా అయిపోయిందండి. నెక్ విడత వచ్చేసి 2 మీద 2 గీతలు తీసుకున్నాను, 7వ నెంబర్ కదా అందుకుని. కింద 3 ఇంచులు తీసుకున్నాను. అప్పుడు నెక్ రౌండ్ అనేది బాగా వస్తుంది. ఇలా స్ట్రేట్గా లైన్ వేసేసేయండి. ఇక్కడ కూడా అంతే, ఇలా స్ట్రేట్గా లైన్ వేసేసేయండి. తర్వాత కర్వ్ స్కేల్ తీసుకుని నీట్గా కర్వ్ అనేది ఇలా తిప్పేసుకోండి. ఇలాగా తిప్పుకున్న తర్వాత మనం తీసుకున్న ఆది బ్లౌజ్లో చిన్న షోల్డర్ ఎంత ఉందో మనం నెక్ దగ్గర 2.2కి ఒక మార్కింగ్ వేసుకుని పక్కన ఖర్చులకి వేస్తున్నాం కదా, ఆ ఖర్చుల దగ్గర నుంచి మార్కింగ్ వేసుకోవాలన్నమాట. ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక పావించు. మొత్తానికి నాకు 5.8 వచ్చింది. అంటే వీళ్ళకి గూడలు అనేవి ఎక్కువ అనమాట. అంటే ఫుల్ షోల్డర్ అనేది ఎక్కువ ఉంది, చెస్ట్ తక్కువ ఉంది వీళ్ళకి. సో 5.8 కింద పైన మార్కింగ్ వేసేసుకుంటే మనకి స్ట్రేట్గా లైన్ వస్తుంది. చంక డౌన్ 6 ఇంచులు తీసుకున్నాను అంతే. ఇప్పుడు ఎల్ షేప్ అయితే ఇచ్చేసేయండి.
ఈ ఎల్ షేప్ దగ్గర ఇది వచ్చేసి మనకి దగ్గర దగ్గర 35 సైజ్ అండి, 34 కన్నా ఎక్కువే ఉంది. మనకి 1.25 వరకు తీసుకుంటే సరిపోతుంది. అంటే 34.5 వస్తుంది చెస్ట్ లూజు. 1.25 తీసుకుని ఇలాగా నీట్గా షేప్ ఇచ్చేసేయండి. లేదంటే కరువు స్కేల్తో తీసుకున్నా పర్లేదు షేప్ అనేది. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసి గీత కింద నుంచి కొలవండి, పైనుంచి కాదు. నాకైతే 7.5 అయితే వచ్చేసింది. 5.8 ఇది, ఇక్కడ 5.8 ఉంది. చంక డౌను కరెక్ట్గా చూసుకోండి. నాకు ఒక గీత అటు ఇటుగా వచ్చినట్టుంది, అందుకని మళ్ళీ క్రాస్ చెక్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఒక్క గీత అంతా నేను తక్కువ తీసుకున్నాను అనమాట, 6 ఇంచుల కన్నా. ఇప్పుడు కరెక్ట్ తీసేసుకుంటున్నాను. వీళ్ళ బ్లౌజులు చాలా కుట్టానండి, అందుకు నాకు బండ గుర్తులుగా బాగా గుర్తు అనమాట. ఇప్పుడే జస్ట్ ఈ బ్లౌజ్ కంటే ముందు 4 బ్లౌజులు కుట్టాను, అన్నిటికీ 6 ఇంచులు వచ్చింది. దీనికి ఎందుకు రాలేదని డౌట్ వచ్చి క్రాస్ చెక్ చేస్తే నేను కొంచెం తక్కువ తీసుకున్నానని తెలిసింది. ఇప్పుడు వచ్చేసి నడుము లూజు కూడా వీళ్ళకి 7.25, డాట్ కోసం 1 ఇంచు కప్పితే 8.25, 8.25కి ఒక మార్కింగ్ వేసుకుని సగానికి ఒక ఫోల్డింగ్కి ఒక మార్కింగ్ వేసుకుని హైట్ వచ్చేసి డాట్ హైట్ 4 ఇంచులు, డాట్కి డాట్కి మధ్యన విడ్త్ హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచ్ ఉండాలి. అంతేనండి. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకోవాలి. ఇలా నీట్గా కటింగ్ చేసేసుకోండి. ఇక్కడ కూడా అంతే, ఇటు సైడ్ కూడా అంతే. ఇలా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఇక్కడ చిన్న టక్స్ పెట్టేసేయండి, ఇక్కడ చిన్న టక్స్ అయితే పెట్టేసేయండి. అడుగు భాగంలో ఒక మార్కింగ్ అయితే వేసేసుకోండి. అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి ఈ బ్లౌజ్కి క్రాస్ కటింగ్ ఉంది. ఎలా తెలుస్తుంది అక్క అని డౌట్ రావచ్చు. ఫ్రంట్ పార్ట్లో మెయిన్ డాట్ నుంచి షోల్డర్కి తిన్నగా మన 2 ఫింగర్స్తో పట్టుకుని సాగదీస్తే సాగుతుంది అనమాట. అది క్రాస్ కటింగ్. క్రాస్ కటింగ్ కాబట్టి మనం కుడుతున్న బ్లౌజ్ కూడా క్రాస్గా పెట్టుకోవాలి. కోరాస్ మన వైపుకు ఉండాలి, ఫోల్డింగ్ ఆపోజిట్లో ఉండాలి. బ్యాక్ పార్ట్లో నెక్ అనేది మన వైపుకు ఉండాలి. అప్పుడే మీకు ఫ్రంట్ పార్ట్లో లోత్ అనేది ఈజీగా తీసుకోవచ్చు, ఒక్క ముడత కూడా రాదనమాట. చంక దగ్గర ఎలా పడితే అలా క్రాస్ వేస్తే ఖచ్చితంగా ముడతలు వస్తాయి. అయితే సైడ్ జాయింట్ వైపుకి మన మెథడ్లో ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్కువ తీసేసుకోండి. అదే ప్రిన్సెస్ కట్కి అయితే 1 ఇంచ్ ఎక్కువ తీసుకోవాలి. ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. తర్వాత ఈ 3 గీతలు పెట్టుకోండి. అంటే మనకి కరువు తిరిగే స్టార్టింగు, మధ్యలో, ఎండింగ్ అనమాట. ఆ రెండో లైన్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ లోత్ అనేది ఇలా తీసేసుకోండి. లేదంటే టేప్తో కొలుచుకున్నా పర్లేదు. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని మనం తీసుకున్న బ్లౌజ్ ఉంది కదా, మనకి ఫ్రంట్ పార్ట్లో హైటు, మన ఫ్రంట్ పార్ట్లో హైటు, అదేవిధంగా నెక్ డీపు, ఆ రెండు కూడా మనం తీసుకోవాలి. మీకు నెక్ డీప్ అనేది చాలా రకాలుగా చూపిస్తాను. ఇక్కడ వచ్చింది కదా నెక్ డీప్ అనేది, ఇక్కడ ఒక అడ్డంగా ఒక స్కేల్ పెట్టేసుకుని పైన షోల్డర్ కుట్టు నుంచి నెక్ వైపు కాకుండా నెక్ పక్క నుంచి కొలుచుకోండి. చూస్తే నాకు 7 ఇంచులు వచ్చిందండి. ఇలాగ కరెక్ట్గా చూసుకుంటే 7 ఇంచులు అయితే వచ్చింది. అదేవిధంగా ఇలా ఎల్ స్కేల్ అయినా పెట్టేసుకోవచ్చు. ఇలా ఎల్ స్కేల్ పెట్టేసుకుని చూసుకున్నా కూడా మీకు కరెక్ట్గానే వచ్చేస్తుంది. లేదంటే బాడీ మీదకి వెళ్ళిన తర్వాత బ్లౌజ్ ఎలా ఉంటుందో అలా హుక్స్లు పెట్టేసుకుని అడ్డంగా స్కేల్ పెట్టుకున్నా కూడా మీకు తెలిసిపోతుంది ఎంత ఉంది ఏంటనేది. ఎల్ స్కేల్ పెట్టుకునేటప్పుడు ఇక్కడ ఇలా కరెక్ట్గా పెట్టేసుకుంటే ఈ కార్నర్ దగ్గర మీకు ఆటోమేటిక్గా కరెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. ఇక్కడ చూసుకుంటే నాకు ఇక్కడ కూడా నాకు 7 ఇంచులే వచ్చింది. కానీ ఇది బాగా హైట్ ఎక్కువ ఉండటం వల్ల నాకు ఒక 2 గీతలు అటు ఇటుగా వచ్చిందనమాట. సో అన్నిటికన్నా నేను చెప్పే బెస్ట్ మెథడ్ ఏంటంటే బ్లౌజ్ మీదకి వెళ్ళిన తర్వాత బాడీ ఎలా ఉంటుందో అలా పెట్టేసుకుని అడ్డంగా ఒక స్కేల్ పెట్టేసుకుంటే సరిపోతుంది. ఈ స్కేల్ మందం తక్కువ ఉంది కాబట్టి మీకు అంతగా డిఫరెన్స్ రాదండి. పైన షోల్డర్ కుట్టు దగ్గర చూస్తే నాకు 7 ఇంచులు వచ్చింది. అయితే మనం 7 ఇంచులు తీసుకోకూడదు, 2 గీతలు ఎక్కువ తీసుకోవాలి. సో పైన చూడండి, పైన ఫస్ట్ షోల్డర్ ఉంది కదా, పైన షోల్డర్ ఫస్ట్ లైన్ నుంచి నీట్గా సదిరేసుకోండి. ఇలాగా 2 గీతలు ఎందుకు ఎక్కువ తీసుకోమంటున్నానంటే నెక్ దగ్గర మనం స్లోప్ ఇస్తాం కదా, అప్పుడు కవర్ అవుతుంది అనమాట. పైన షోల్డర్ ఫస్ట్ లైన్ నుంచి 7 మీద 2 గీతలకు మార్కింగ్ వేసుకోవాలి. దగ్గర నుంచి చూపిస్తాను చూడండి. ఇలాగ ఎల్ షేప్ ఇచ్చిన తర్వాత కొంచెం ఇలా క్రాస్గా ఒక 2 గీతలంత క్రాస్గా తీసుకుంటే నెక్ రౌండ్ అనేది రెండే రెండు గీతలండి, ఎక్కువ కాదు, మళ్ళీ లాగేసినట్టు వస్తుంది ఫ్రంట్ పార్ట్. ఇలా కొంచెం క్రాస్గా తీసుకోవాలి. తీసుకున్న తర్వాత ఇక్కడ 1 ఇంచ్ ఉండాలి, కార్నర్ నుంచి 1 ఇంచ్ ఉండాలన్నమాట, హాఫ్ ఇంచ్ కాదు 1 ఇంచ్ ఉండాలి. అప్పుడు రౌండ్ తీసుకోవాలి, అప్పుడు మీకు కరెక్ట్గా వచ్చేస్తుంది. మనకి నెక్ డీప్గానే 2 గీతలు ఎక్కువ ఎందుకు తీసుకోమన్నాను మీకు అర్థమైంది కదా. నెక్ దగ్గర మనం స్లోప్ ఇస్తాం కదా భుజాలు జారకుండా, అప్పుడు మనకి అక్కడ 2 గీతలు అనేది కవర్ అవుతాయి. ఇప్పుడు షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని గీత పైనుంచి కొలుచుకోండి. గీత పైనుంచి కొలుచుకోవాలి, పక్క నుంచి కాదు. మళ్ళీ చెప్తున్నాను, గీత పైనుంచి కొలుచుకుంటే మనకి కరెక్ట్గా వచ్చేస్తుంది. చూడండి ఎంత కరెక్ట్గా వచ్చేసిందో గీత పైనుంచి, ఓకేనా. ఇప్పుడు వచ్చేసి నెక్ దగ్గర నుంచి ఇక్కడ మన ఫ్రంట్ పార్ట్ హైట్ కూడా చూసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ హైట్ పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి ఇలా స్ట్రేట్గా పట్టేసుకుంటే నాకు 13 ఇంచులు వచ్చింది ఖర్చులతో కలిపి. పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి కింద మెయిన్ డాట్ ఖర్చులతో కలిపి, మళ్ళీ చెప్తున్నాను, పైన షోల్డర్ దగ్గర ఖర్చు వదిలేసుకుని కింద ఖర్చులతో కలిపి 13 ఇంచులు వచ్చింది. ఒక మార్కింగ్ వేసుకుని ఎల్ షేప్ ఇచ్చేసుకుని స్ట్రేట్గా లైన్ అయితే వేసేసేయండి ఇలాగ స్ట్రేట్గా. ఇప్పుడు వచ్చేసి మనం ఇక్కడ చిన్న సైజు కాబట్టి 2.25, డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ 1 1 ఇంచు. ఆది బ్లౌజ్లో అలాగే ఉంది, అలాగే తీసుకోవాలి. తర్వాత వచ్చేసి మనం తీసుకున్న ఆది బ్లౌజులో ఫ్రంట్ పార్ట్ హైట్ అదేవిధంగా ఉక్సు పట్టి కాజాపట్టి హైట్ తెలియాలంటే నెక్ దగ్గర ఉక్సు పట్టి పెట్టేసుకుని కింద నుంచి రెండవ ఉక్స్కి మార్కింగ్ వేసుకోండి. అదేవిధంగా మన ఫ్రంట్ పార్ట్ డాట్ హైట్ ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోండి. ఇంకోండి ఇక్కడి నుంచి ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోవాలి, ఎందుకంటే షేప్ బెల్ట్కి ఖర్చులు కావాలి కదా అతకడానికి. అందుకుని నెక్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ వదిలేసుకుని ఈ రెండిట్ల మధ్యలో ఒక డాట్, ఈ రెండింటిని బ్యాలెన్స్ చేసుకుంటూ మూడో డాట్ అనేది వేసేసుకోవాలన్నమాట. ఇలా వేసుకుంటే పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకోండి. ఇక్కడ కూడా అంతే, ఇలా నీట్గా పట్టేసుకుని నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఇలాగా ఇక్కడ కూడా అంతే, ఇలా తిప్పేసుకుని ఇలా నీట్గా కటింగ్ చేసుకోండి. డాట్ వచ్చిన చోట చిన్న టక్స్ పెట్టేసుకోండి, కుట్టేటప్పుడు ఈజీగా ఉంటుంది. చిన్న టక్ ఇచ్చేసేయండి. అడుగు భాగంలో కూడా ఒక మార్కింగ్ అయితే వేసేసుకోండి. ఇప్పుడు వచ్చేసి మనం షేప్ బెల్ట్ కట్ చేసుకోవాలి కదా, బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకుని ఒకసారి ఇక్కడ పైన పావించి వదిలేయండి. ఇక్కడ నేను క్రాస్గా రాలేదండి, బాగాలేదు, కొంచెం నీట్గా కట్ చేస్తున్నాను. ఒక పావించి పైకి వదిలేయండి. అప్పుడు నాకు 2.5 ఇంచులు వచ్చింది. ఓకేనా? పావించి ఎందుకు పైకి వదలమన్నానంటే కింద ఆల్రెడీ ఖర్చులతో కలిపే మనం చూసుకుంటున్నాం అనమాట, అందుకని ఇంకా అవసరం లేదు. అదే ఆది బ్లౌజ్ని చూసుకుంటే హాఫ్ ఇంచ్ పైకి వదిలేయాలి టేప్ని. ఇక్కడ కూర ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసుకోండి. మన మెథడ్లో బ్లౌజ్ కట్ చేస్తే ఈ పీసులు మిగులుతాయి అనమాట, అందుకనే కరెక్ట్గా మనకి క్లాత్ అనేది అడ్జస్ట్ అయిపోతుంది. ఇక్కడ కూడా నీట్గా ఇలా కట్ చేసుకుని పొడుగు వచ్చేసి 11.5 ఇంచుల వరకు తీసుకుంటే సరిపోతుందండి. ఇలా పొడుగు వచ్చేసి 11.5. ఇక్కడ చూడండి సరిగ్గా లేదు, కరెక్ట్గా చూసుకోవాలన్నమాట ఉందా లేదా. ఇక్కడ వచ్చేసి ఒక 11.5 చాలండి. 11.5 మరి అంత ఎక్కువ ఉన్నా కూడా వేస్ట్ అయిపోతుంది క్లాత్. నడుము లూజ్ తక్కువే ఉంది కదా. ఈ సైడ్కి 2.5. ఇప్పుడు ఉక్సు పట్టి కాజాపట్టి దగ్గర హైట్ తెలియాలంటే ఒక 1 ఇంచ్ పైకి వదిలేయండి, ఎందుకంటే పైన పావించు కింద పావించు ఖర్చులు అనమాట. నాకైతే 3.5 వచ్చింది. 3.5 ఒక మార్కింగ్ వేయండి. ఇక్కడ నాకు 3 ఇంచులు వచ్చింది, నేను కొలుచుకున్నాను ఆల్రెడీ షేప్ దగ్గర. ఇలా షేప్ ఇచ్చేసేయండి, అంతే, ఇంకేం లేదండి. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఇలా నీట్గా కటింగ్ చేసుకోవాలి. అయితే మనకి ఇంకో పీస్ కావాలి. మన మెథడ్లో బ్లౌజ్ కట్ చేస్తే మాత్రం ఇంకొక పీస్ ఇలా మిగులుతుంది. దీన్ని మనం ఇంకొక లేయర్ కింద వాడుకోవచ్చు అనమాట. ఖచ్చితంగా ఇదే షేప్తో మిగులుతుందండి.
ఈ షేప్తో మిగిలిన క్లాత్ని ఇంకొక షేప్ బెల్ట్ కింద వాడాలి. అందుకనే క్లాత్ అనేది బాగా సేవ్ అవుతుంది అనమాట మన మెథడ్లో కట్ చేస్తే. అయిపోయిందండి. ఇప్పుడు వచ్చేసి నేను నెక్కి పైపింగ్, గోల్డ్ పైపింగ్ వేస్తాను. ఇంకా వేరే క్లాత్తో పని లేదు. ఇప్పుడు మొత్తం కూడా ఒరిజినల్ క్లాత్ మీద పెట్టుకుని కట్ చేసేసుకుందాం. ఇక్కడ చూడండి, నాకైతే చిన్న బార్డర్, పెద్ద బార్డర్ రెండు బార్డర్లు వచ్చినాయి. ఆల్వేస్ మనం పెద్ద బార్డర్ హ్యాండ్కి వేసేసుకుంటాం కదా, ఇప్పుడు ఎలాగైతే వేసేసుకున్నానో అలాగే కటింగ్ చేసేసుకోండి. ఇక్కడ అయితే మనకి ఇక్కడ వైట్ కలర్లో వచ్చింది కదా, ఇంకా అది తీసుకోవాల్సిందే, కట్ చేయడానికి వీల్లేదు, ఎందుకంటే మళ్ళీ బ్లౌజ్ పీస్ సరిపోదు. ఇప్పుడు బ్యాక్ పార్ట్ వేసుకోండి. బ్యాక్ పార్ట్ చూడండి ఎలా ఉంది ఏంటనేది ఒకసారి చెక్ చేసుకోండి. ఇది డై వచ్చిందనమాట అంతా కూడాని. ఇంకా మనం ఎలా ఉందో అలాగే కట్ చేసుకోవాల్సిందే. ఇక్కడ బ్యాక్ పార్ట్ వస్తుంది. మనకి ఫ్రంట్ పార్ట్ క్రాస్ కటింగ్ కదా, క్రాస్గానే వేసుకోవాలన్నమాట. ఇది చిన్న సైజు బ్లౌజ్ కాబట్టి మనకి ఇబ్బంది లేదు. పెద్ద సైజు బ్లౌజ్ అయితే చాలా ఇబ్బంది పడాలి. ఇలా క్రాస్గా వేసేసుకుని ఇక్కడ పక్కన షేప్ బెల్ట్ ఇలాగ సెట్ చేసి పెట్టుకుంటే ఎంత పెద్ద సైజు బ్లౌజ్ అయినా సరే బాగా అడ్జస్ట్ అయిపోతుంది అనమాట. ఎక్కువ ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. ఇలా నీట్గా చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఇలా మొత్తం కూడా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి ఇలాగా. దీన్ని పక్కన పెట్టేసేయండి. ఇక్కడ కూడా అంతే. ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి ఇలా నీట్గా. అయిపోయిందండి. ఇప్పుడు గమ్ముతో జాయిన్ చేసుకుని కుట్టేసుకుంటే మనకి పర్ఫెక్ట్ ఫిట్టింగ్తో బ్లౌజ్ అయితే రెడీ అయిపోతుంది. స్టిచ్చింగ్ వీడియో ఈవినింగ్ పెడతాను. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రంట్ పార్ట్లో మీరు ఏ పొరపాటు చేయకుండా ఉంటే బ్లౌజ్ అనేది కరెక్ట్గా కుదురుతుంది. Thank you for watching.